ఈరోజు మనతో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన హైకోర్టు అడ్వకేట్ వేముల బేబీరాణి గారు మనతో పాటు ఉన్నారు. శ్రీశైల సత్రంలో, శ్రీశైలంలో వడ్డెర సత్రానికి సంబంధించిన కొన్ని అలిగేషన్స్ ఈరోజు మనతో ఆ టాపిక్ గురించి మాట్లాడడానికి మేడం గారు ఉన్నారు. మేడం గారితో మాట్లాడు. మేడం, నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం చెప్పండి, నిన్న జరిగిన అదే ఈ మధ్య అలిగేషన్స్ జరుగుతున్నాయి కదా, మన శ్రీశైలం దేవస్థానంలో వడ్డెర సత్రానికి సంబంధించిన అలిగేషన్స్ జరుగుతున్నాయి కదా, అసలు ఏంటి మేడం దాని ప్రాబ్లం ఏంటి?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలండి. నా పేరు వేముల బీబీ రాణి, ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సంక్షేమ సంఘం, ఆంధ్రప్రదేశ్ వడియరాజుల సంక్షేమ సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షురాలని, హైకోర్టు అడ్వకేట్. అయితే ఏదైతే ఈ శ్రీశైల సత్రంలో గత 2 సంవత్సరాల నుండి దీని మీద ఇష్యూ నడుస్తూ ఉంది. దేనికంటే ఇది ఆధిపత్యం. ఇంత క్రితం ఏంటంటే జరిపేటి రాములు అన్న వ్యక్తి 2004 నుండి కూడా ఆ సత్రాన్ని ఆక్యుపై చేసుకున్నాడు. ఆ సత్రంలో అంత క్రితం పెద్దలు 1975 నుండి కూడా సత్రాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ కమ్యూనిటీ వాళ్ళు, ఆంధ్ర సంబంధించిన వాళ్ళంతా కూడా దాన్ని రన్ చేస్తూ, అప్పుడు ఉమ్మడి ఆంధ్ర ఉన్నప్పటి నుండి కూడా రన్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే మన వాళ్ళు ఏంటంటే కొంతమంది వాళ్ళ ఫండింగ్ కోసం తన దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అతను వచ్చేసి దీని మీద అంటే వాళ్ళ నేమ్స్ నాకు పెద్దవాళ్ళ ఐడియా లేదు, మన పెద్దలు అనమాట, వెళ్ళి దానికి వెళ్ళి తను ఫండింగ్ అడగడం జరిగింది. అతను ఎంటర్ అయిన దగ్గర నుండి కూడా సత్రంలో తన అండర్లోకి తీసుకున్నారు. తీసుకొని అప్పటి నుండి కూడా దాని మీద
అంటే కమిటీకి సంబంధించిన పెద్దలు అతని దగ్గర ఫండింగ్కి వెళ్ళారు.
మన వడేరాజులకు సంబంధించిన వ్యక్తులు, అది అఖిల భారత వడేరాజుల నిత్యాన్నదాన సత్రం.
రాములు అనే అతని దగ్గర. ఓకే ఓకే ఓకే.
దాన్ని 1975లో రిజిస్ట్రేషన్ చేయించారు. 62లో అది స్థాపించారు. ఆ తర్వాత 75లో రిజిస్ట్రేషన్ చేయించారు. చేయించిన తర్వాత వీళ్ళు ఫండింగ్ కోసం తన దగ్గరికి వెళ్ళడం జరిగింది. అప్పుడు తన ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత దీని మీద ఇన్కమ్ ఉంది, బాగుందని చెప్పేసి
ఎవరు వెళ్ళారు అక్కడికి? ఫండింగ్ కోసం ఎవరి దగ్గరికి వెళ్ళారు?
2004లో మన కమ్యూనిటీ పెద్దలు వాళ్ళు ఎవరైతే ఈ శ్రీశైల సత్రాన్ని డెవలప్ చేయాలి, అఖిల భారత వడేరాజుల నిత్యాన్నదాన సత్రం అనేసి 1962లోనే దాన్ని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి దాన్ని నెమ్మది నెమ్మదిగా అది డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో 1975లో ఒక రిజిస్ట్రేషన్ కూడా చేశారు. అఖిల భారత నిత్యాన్నదాన శ్రీశైల సత్రం అని చెప్పేసి రిజిస్ట్రేషన్ కూడా చేశారు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. అప్పటికి 35 రూమ్స్ ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే ఈ పెద్దలంతా కూడా ఇది చైర్మన్, ప్రెసిడెంట్, వీళ్ళు చైర్మన్, తర్వాత ప్రెసిడెంట్, సెక్రటరీ వీళ్ళంతా ఉన్నారు. శ్రీ జరిపేటి రాములు అన్న వ్యక్తి కొంచెం ఫైనాన్షియల్గా బాగా ఉన్నారు. అతని దగ్గరికి వెళ్ళి మనం ఫండింగ్ అడుగుదామని చెప్పి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అతను ఏం చేశాడంటే 2004లో వెళ్ళారు. వెళ్ళినప్పుడు తను కొంత ఫండింగ్ ఇచ్చేసి ఈ సత్రానికి కూడా అతను రావడం జరిగింది. చూశాడు ఇక్కడ విధి విధానం, దీని మీద ఇన్కమ్ బాగుందని చెప్పేసి అప్పటి నుండి ఎవరైతే పెద్దలు వెళ్ళి తన్ని ఫండింగ్ అడిగారో వాళ్ళనే కొట్టి బయటికి పోలీస్ స్టేషన్ కేసులు పెట్టించేసి వాళ్ళని బయటికి తరివేసి మొత్తం తను హ్యాండ్ వాష్ చేసుకున్నారు సత్రాన్ని.
అంటే ఇది ఫండింగ్ వెళ్ళినప్పుడు జరిగిందా తర్వాత?
ఫండింగ్కి వెళ్ళిన తర్వాత జరిగింది.
ఎన్ని సంవత్సరాల గ్యాప్లో అది?
వెంటనే ఫండింగ్కి వెళ్ళారు వీళ్ళు. వెళ్ళిన దగ్గర నుండి తను ఎంటర్ అయిపోయాడు. ఇక ఎంటర్ అయ్యాడు.
ఓకే.
ఎంటర్ అయిన దగ్గర నుండి ఇక అది ఇంకా కంటిన్యూషన్ చేస్తానే ఉన్నాడు అతను, ఇంకా బయటికి వెళ్ళలేదు. ఇక 2004లో ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన నుండి కంటిన్యూషన్. ఇక అప్పుడు మన వాళ్ళని ఏం చేశాడంటే 1 by 1 1 by 1 వీళ్ళని బయటికి నెట్టేసాడు. నెట్టేసి వీళ్ళు గట్టిగా అడిగినందుకు, అదేంట్రా బాబు నిన్ను మేము ఫండింగ్ చందా కోసం మేము వచ్చాము, చందా తీసుకో, మీరు చందా ఇచ్చేసి మా సత్రాన్ని మీరు ఆక్యుపై చేశారని చెప్పేసి వాళ్ళు కొంతమంది అప్పుడు కొంతమంది ఫైట్ చేశారు. కొంతమంది అతని పవర్కి తట్టుకోలేక వీళ్ళు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఇక అట్లా క్రమేపీ జరుగుకుంటే 30 years నుండి కూడా తనే ఆక్యుపేషన్లో ఉన్నారు, చైర్మన్గా తనే ఉన్నారు. అప్పటి నుండి ఒక కమిటీ లేదు, మధ్య మధ్యలో ఏదో కమిటీలు వేశారు, కొంతమంది చైర్మన్ ప్రెసిడెంట్గా చేశారు. కానీ ఇతను అనేది ఆధిపత్యం చేస్తూనే వచ్చారు. ఆ తర్వాత ఈ 75 రిజిస్ట్రేషన్ పై అలాగే ఉంచుకొని మళ్ళీ 2025లో డోనర్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఒక రిజిస్ట్రేషన్ చేశారు. అప్పటి దాని గురించి కూడా మేము
75లో చేసింది ఎవరు, ఇప్పుడు 2025లో చేస్తుంది ఎవరు?
75లోనేమో అప్పుడున్న పెద్దలు చేశారు.
ఓకే
ఎవరైతే మనం సత్రం స్టార్ట్ చేసినప్పుడు పెద్దలు ఉన్నారు, అంటే వాళ్ళ నేమ్స్ కొన్ని నాకు ఐడియా లేదు, వాళ్ళు చేశారు.
ఓకే ఓకే.
ఆ తర్వాత అది బైలా ఉంది. అప్పుడు 75లో నంద్యాల సబ్ రిజిస్టర్ ఆఫీస్లో బైలా ఉంది. ఆ బైలా ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని ప్రకారం వీళ్ళు ఎవ్రీ 2 yearsకి ఒకసారి ఎలక్షన్ కండక్ట్ చేసుకుంటా కమిటీలు వేసుకుంటూ ఆ ప్రెసిడెంట్ సెక్రటరీ ఆ విధంగా దాని ఒక రికార్డు ఉంది, ఆడిట్ ఉంది, చక్కగా నడుచుకుంటూ వస్తూ ఉంది, నడిపిస్తూ ఉన్నారు. ఈ ఎప్పుడైతే జరిపేటి రాములు ఎంటర్ అయ్యాడో అప్పటి నుండి కూడా దాని మీద ఆడిట్ లేదు, బైలా లేకుండా చేస్తారు, దానికి అకౌంట్ లేదు, ఏమీ లేదు. ఆ వచ్చిన ఇన్కమ్ మాత్రం తను ఎవరికైతే ముఖ్యులు ఉన్నారో వాళ్ళని పెట్టుకొని వాళ్ళకి శాలరీలు ఇచ్చుకుంటూ తను దాన్ని ఎవరైతే డోనర్స్ ఉన్నారో, డోనర్స్ ఏంటంటే ఒక్కొక్కరు 5 lakhs ఇస్తారు, 7 lakhs ఇస్తారు. ఆ రూమ్కి వచ్చేసి 3 lakhs, అప్పుడు ఇంకా తక్కువగా ఉండేది, 2 lakhs 3 lakhs అట్లా అవుతుంది. రిమైనింగ్ అమౌంట్ ఉంటుంది ఇది పర్సనల్కి. ఈ విధంగా దాన్ని చేసుకుంటూ వచ్చాడు. అట్లాగే ఇదే క్రమంలో మనం 2025లో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు డోనర్స్ అసోసియేషన్ అని ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో అప్పుడు 22లో పుచ్చకాయల శ్రీనివాసరావు, పల్లపు శ్రీనివాసరావు గారేమో ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే ఓర్చు పెద్ద వెంకటేశ్వర్లు మార్కాపురం తనేమో ట్రెజరర్గా ఉన్నారు. పెట్టుకున్నారు అంతే. పెట్టుకున్న అజమాయిషి అంతా అధికారం అంతా జరిపేటి రాముల చేతిలోనే ఉంది. ఆ విధంగా కంటిన్యూషన్ చేస్తున్నారు. వీళ్ళిద్దరికి క్లాషెస్ వచ్చేసి ఇతను ఏంటంటే కొంతమంది దగ్గర ఫండింగ్ తీసుకొని, అంటే ఈ మెటీరియల్ రూమ్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి రూమ్స్ కట్టించారు. అలాగే కళ్యాణ మండపం కట్టించారు. ఈ కళ్యాణ మండపం కట్టించినప్పుడు ఈ జరిపేటి రాములు అన్న వ్యక్తి ఎవరికి తెలియదు, అతను తెలంగాణకు సంబంధించిన అతను. ఇప్పుడు ఈ పల్లపు శ్రీనివాసరావు గారు అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే ఎవరైతే ట్రెజరీగా ఉన్నారో ఓర్చు పెద్ద వెంకటేశ్వర్లు గారు, వీళ్ళు ఏంటంటే తెలిసిన వాళ్ళందరి దగ్గర మెటీరియల్ కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసి దానికి వీళ్ళు కనీసం ఒక 50-60 లక్షల దాకా అప్పయి ఉన్నారు. ఇతను ఏమన్నాడంటే మీరు తీసుకురండి నేను ఇస్తానని చెప్పేసి వీళ్ళ నమ్మబలికి వీళ్ళ దగ్గర తీసుకొచ్చేసి రూమ్స్ మొత్తం 84 రూమ్స్ ఉన్నాయి ఎస్టాబ్లిష్ చేస్తారు. ఆ తర్వాత 84 రూమ్స్ తర్వాత కళ్యాణ మండపం ఏదైతే మన కమ్యూనిటీ వాళ్ళకి పేదలు రావచ్చు మ్యారేజ్లు చేసుకోవడానికి కానీ ఫంక్షన్లు చేసుకోవడానికి కానీ ఆ ఉద్దేశంతో కట్టారు. ఆ తర్వాత ఇతను ఏం చేశాడంటే ఏదైతే ఈ కళ్యాణ మండపానికి జరిపేటి రాములు గారి తల్లిదండ్రుల పేర్లు అక్కడ పెట్టి ఫోటో పెట్టారు. అప్పుడు వీళ్ళు పుచ్చకాయల శ్రీనివాసరావు గారు అలాగే ఈయన పెద్ద వెంకటేశ్వర్లు గారు ఇతన్ని క్వశ్చన్ చేశారు. అదేంటి మనం అందరం ఇది మన వడేరాజులు అందరూ సంబంధించిన సత్రం, ఇది అందరూ దీని డోనర్స్ ఉన్నారు, డోనర్స్ ఇచ్చిన అమౌంట్తోనే కదా మనం దీన్ని రూమ్స్ కట్టి ఎస్టాబ్లిష్ చేసాము, అలాగే కళ్యాణ మండపం కట్టాము.
ఎస్టాబ్లిష్ చేసి
మరి ఈ రోజు మీరు మీ తల్లిదండ్రుల పేర్లు పెట్టుకోవడం మేము దాన్ని ఏకీభవించటం లేదు, మేము వ్యతిరేకిస్తున్నాము అని అన్నారు. అప్పుడు ఏం చేస్తారు, నువ్వు ఒక మళ్ళీ నూతన కమిటీ వేస్తున్నామని చెప్పేసి వీళ్ళని కమిటీలో మళ్ళీ ప్రెసిడెంట్గా ట్రెజరీగా తీసుకొని ఇంకొంతమంది వ్యక్తుల్ని ఒక 3 months run చేసి వీళ్ళని బయటికి నెట్టేశారు. 22లో 21, 22లో వీళ్ళని బయటికి పంపించేసి క్వశ్చన్ చేసినందుకు వీళ్ళని బయటికి పంపించేస్తారు.
ఓకే.
పంపిలో ఎవరైతే మన సత్యనారాయణ రాజు, జరిపేటి రాముల కొడుకు సత్యనారాయణ రాజు, ఆ తర్వాత మూర్తి, తర్వాత నాగరాజు, కొంతమందిని పెట్టేసి వాళ్ళు కమిటీ లాగా రాసుకున్నారు. దాంట్లో వైట్నర్ పెట్టారు. వైట్నర్ పెట్టింది అసలు యాక్చువల్గా అయితే వైట్నర్ పెట్టకూడదు, అది క్రైమ్ అవుతుంది. వైట్నర్ పెట్టింది ఎవరు, వినుకొండకు సంబంధించిన మూర్తి అన్న అతను వైట్నర్ పెట్టారు, అతనిదే సైను. ఇక ఈ విషయం ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే 2 years నుండి కూడా అప్పుడు మేము అప్పులు ఒక 70 లక్షల దాకా బయట తీసుకొచ్చాము మెటీరియల్. కొంతమంది ఏమో పెయింట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత మెటీరియల్ ఇస్తారు కదా కన్స్ట్రక్షన్కి, మెటీరియల్ ఇచ్చిన వాళ్ళంతా వీళ్ళని ఒత్తిడి చేస్తూ ఉన్నారు బాకీ ఇవ్వండి అని చెప్పేసి.
కన్స్ట్రక్షన్
ఆ ఇద్దరు కూర్చున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కంప్లైంట్ల వరకు వెళ్ళి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చొని సెటిల్మెంట్లు చేస్తారు కొంత, అది జరుగుతూ ఉంది. అది జరుగుతూ ఇదే క్రమంలో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మన జరిపేటి రాములు ఒక సింగిల్ ఎన్పి కూడా ఇవ్వటం లేదు. ఇవ్వకపోతావంటే ఇంక వీళ్ళు ఆ ఫైల్ పట్టుకొని పెద్దల దగ్గరికి, పోలీస్ స్టేషన్ దగ్గరికి, ఈవో గారి దగ్గరికి వెళ్ళి ఈవో గారి దగ్గర కనీసం ఒక 25 అప్లికేషన్స్ ఇచ్చారు. అయ్యా మాకు ఇట్లా అన్యాయం జరిగింది, మరి పిలిపించి మాకు న్యాయం చేయండి, అమౌంట్ ఏదైతే మేము బయట షాపుల దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర మెటీరియల్ అవన్నీ తెచ్చామో మరి వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారని మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పేసి వాళ్ళ చుట్టూ తిరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో దీనిలో కొంతమంది అప్పుడు యాడ్ అయ్యారు తనకు సపోర్ట్గా. పుచ్చకాయల శ్రీనివాసరావు గారు అప్పుడు ఎక్స్ ప్రెసిడెంట్ అయిపోయాడు, ఎక్స్ ట్రెజరర్ అయిపోయారు. వీళ్ళకి నంద్యాల చెందిన చక్రధర్ అన్న వ్యక్తి, అలాగే సంపంగి శ్రీను, శివమణి, తర్వాత శంకర్, వీళ్ళు, తర్వాత నాగేశ్వర గారు కూడా ఉన్నారు. అట్లాగే బత్తుల లక్ష్మీకాంతన్న, వీళ్ళు పెద్దలంతా కూడా ఉన్నారు. ఉండేసి సపోర్ట్గా 2 years నుండి ఒక రన్ చేస్తున్నారు. నేను 1 year ఈ పుచ్చకాయల శ్రీను గారికి, పుచ్చకాయల శ్రీను గారికను అలాగే మన పెద్ద వెంకటేశ్వర్లు గారికి వీళ్ళకి సపోర్ట్గా ఉండి వీళ్ళు కూడా ఆ సత్రాన్ని ఎట్లాగన్నా కూడా శ్రీశైల సత్రాన్ని ప్రక్షాళన చేయాలి, ఇది జరిపేటి రాములు అన్న వ్యక్తి ఒక్కడి చేతిలో ఉంది, ఈ విధంగా దాని మీద వచ్చే ఇన్కమ్ అంతా ఒక్కలే తింటా ఉన్నారు, కనీసం అక్కడ రూమ్స్ శుభ్రత ఉండదు, తర్వాత మన కమ్యూనిటీ వాళ్ళు వెళ్తే మనకు రూమ్స్ ఇవ్వరు, ఫుడ్ సరిగ్గా ఉండదు, నీట్నెస్ ఉండదు, ఇవన్నీ కూడా అక్కడ బెడ్స్ సరిగ్గా ఉండవు, బెడ్షీట్స్ ఉండవు.
సపోర్ట్గా ఉన్నారు రైట్, ఓకే.
అయితే వీళ్ళు ఈ సత్రాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పేసి వీళ్ళు కూడా ఫైట్ చేయడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన దగ్గర నుండి కూడా వీళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు పెట్టారు, వీళ్ళని కొట్టారు, బౌన్సర్, అక్కడ బౌన్సర్స్ ఉంటారు, అట్లాగే రౌడీ షీటర్స్ ఉంటారు, అక్కడ ఎవరైతే ట్రైబ్స్ ఉంటారు వాళ్ళని తీసుకొచ్చి ఆ రూమ్స్లో పెట్టేసి ఇతను మెయింటెనెన్స్ చేస్తూ ఉంటాడు. మెయింటెనెన్స్ చేస్తా ఎవరిని దరిదాపుల్లోకి వెళ్ళనివ్వడు జరిపేటి రాములు. ఎవరైనా వెళ్ళారంటే వాళ్ళని కొట్టడం, అక్కడ లేడీస్తో కూడా కేసులు పెట్టించడం, రకరకాల హరాస్మెంట్లు చేస్తూ ఉంటాడు. నాకు 1 year back ఈ మన శ్రీనివాసరావు, పల్లపు శ్రీనివాసరావు గారు వేముల శివన్న ద్వారా నర్సాపేటలో ఉంటారు, ఆ అన్న ద్వారా ఇతను పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి, అమ్మ శ్రీశైల సత్రంలో ఈ విధంగా జరుగుతుంది, మీరు ఒక లాయర్ అమ్మ, మీరు వస్తే కొంచెం మాతో జాయిన్ అయితే బాగుంటుంది అని అంటే, సరే అట్లా అసలు సిచ్యువేషన్ ఏంటి అనేసి నేను వెళ్ళాను. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఏంటంటే అంతా కూడా చాలా ఫ్రాడ్ జరుగుతూ ఉంది. అక్కడ ఫుడ్ నీట్గా లేదు, ఆ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు మనం ఎవరైతే రూమ్ తీసుకున్నారో వాళ్ళకి ఫుడ్ ఉండదు, టిఫిన్ ఉండదు, ఏమీ ఉండవు. మనం చెప్తేనే వాళ్ళు రెడీ చేసి పెడతారు వాళ్ళకి నచ్చినట్టుగా. అక్కడ వాళ్ళు వడ్డించే వాళ్ళకి కూడా పాన్ నవ్వులతో ఉంటారు, శుభ్రత ఉండదు, నీట్నెస్ లేదు, రూమ్స్ లేవు, ఇట్లాగ ఉన్నాయి. సరే ఇంక ఇతను ఏంటంటే వీళ్ళే మా అతనికి శ్రీనివాసరావు గారికను వెంకటేశ్వరరావు గారికి వీళ్ళు అమౌంట్ ఇవ్వాలి కదా, ఈ విషయంలో కూడా మేము అడిగాము. అలాగే వీళ్ళు ఒక 2-3 టైమ్స్ కూడా టైం పెట్టారు, మేము ఇస్తాము అనేసి చెప్పి. ఇదే నిమిత్తం కూడా డోర్నాల్లో కూడా త్రిపురాంతకంలో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు.
దీనికి సంబంధించి
దీనికి సంబంధించిందే మేము అమౌంట్ వీళ్ళకి ఇస్తాము అని చెప్పేసి మద్దిలేటి అన్నను ఇంకొకళ్ళు వెంకటేశ్వరరావు వాళ్ళ తరపున కొంతమందిని మీడియేటర్స్ని పంపించారు. పంపించేస్తే మేమన్నాము ఎంటీ బ్లాంక్ చెక్ ఇస్తాము అని అన్నారు. దానిలో సైన్ లేవు, సైన్ లేకపోతే కుదరదు, ఇద్దరు ప్రెసిడెంట్ చైర్మన్ ఉన్నారు కదా, మీ ఇద్దరు సైన్లు కావాలని దానిలో నేను గట్టిగా ఫైట్ చేశాను. అపోజ్ చేసి తీసుకొని ఇవ్వలేదు, మేము వచ్చేసేద్దాము వీళ్ళంతా ఫ్రాడ్ చేస్తున్నారు అనేసి ఇంకా అక్కడ నుండి మేము మా ఫైట్ స్టార్ట్ చేసాం. అది ఈ ఈ అడుగుతూ అడుగుతూ ఉండి ఇతను ఏం చేస్తాడంటే శ్రీనివాసరావు గారు హైకోర్టులో కేసు వేశారు. అయ్యా మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది, శ్రీశైల సత్రాన్ని జరిపేటి రాములు అన్న వ్యక్తి ఒక్కడే ఆక్రమించుకున్నాడు, ఈ విధంగా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, అతని చేతిలో నుండి సత్రాన్ని కాపాడండి అని చెప్పేసి హానరబుల్ హైకోర్టు ఏపీ హైకోర్టుకి తను కేసు వేయటం జరిగింది. వేసినప్పుడు అది ఏంటంటే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరు? ఈవో గారికి. ఈవో గారికి 25 రిప్రజెంటేషన్లు ఇస్తే ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు.
25 ఇచ్చారా?
25 రిప్రజెంటేషన్లు ఇచ్చారు, ఒక్కదానికి కూడా ఈవో గారు దానికి సపోర్ట్ చేయలేదు ఆయన.
ఎందుకని?
దేనికంటే కొల్యూడ్ అయిపోయారు. ఎవరైతే మనీ ఉంటుందో మనీ ఉన్న చేతులు అమ్ముడు పోతారు కానీ పేదవాడి పక్షాన్ని ఎవరు ఉండరు కదా. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొల్యూడయ్యారు. పోలీస్ డిపార్ట్మెంట్ కొల్యూడైంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కొల్యూడైంది. అయితే ఈ క్రమంలో హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. ఏదైతే ఈ 25 రిప్రజెంటేషన్ ఇచ్చారో దీని మీద హైకోర్టుకు ఒక రిప్రజెంటేషన్లో లాస్ట్కి ఇచ్చిన రిప్రజెంటేషన్లో అది కన్సిడరేషన్ చేయమని హైకోర్టు వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు. డైరెక్షన్ ఆ రిప్రజెంటేషన్ ఏముంది, జరిపేటి రాములు అన్న వ్యక్తి 30 years నుండి ఆక్యుపై చేసుకుని ఉంటున్నాడు, దానిలో ఒక బైలా ఫాలో అవ్వట్లేదు, దానిలో రూమ్స్ నీట్నెస్ లేదు, అవన్నీ మమ్మల్ని ఇట్లా హరాజ్ చేస్తూ ఉన్నాడు. తర్వాత ఇట్లా మాకు ఫండ్, నేను బయట వాళ్ళు కూడా ఇట్లాగా అప్పులు ఉన్నాను, మరి ఇట్లా మెటీరియల్ సత్ర డెవలప్మెంట్ కోసం నేను అప్పులు తీసుకురావడం జరిగింది మెటీరియల్, అలాగే ఫంక్షన్ హాల్ కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ హాల్ అది కట్టడానికి కూడా నేను ఈ విధంగా చేశాను, నాకు న్యాయం చేయమని హానరబుల్ హైకోర్టుకి చెప్తే హైకోర్టు వాళ్ళు ఏంటంటే అది విచారించి పుచ్చకాయల శ్రీనివాసరావు గారు అనేసి మన పెద్ద వెంకటేశ్వర్లు వీళ్ళిద్దరూ హైకోర్టులో రిట్ వేశారు.
ఎవరు చెప్పారు అది? పెద్ద వెంకటేష్.
రిట్ వేసి ఆ రిట్ డిస్పోజ్ ఆఫ్ చేస్తారు. వీళ్ళ రిప్రజెంటేషన్ కన్సిడరేషన్ చేస్తూ ఆ బోత్ పార్టీస్ని ఎంక్వైరీ చేసి వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పేసి ఈవో గారికి ఒక డైరెక్షన్ ఇచ్చి చేస్తారు. ఈవో గారు ఏం చేస్తారు, దాని మీద విత్ ఇన్ 2 monthsలో దాన్ని చేయమన్నారు, కన్సిడరేషన్ పిలిపించి యాక్షన్ తీసుకోమన్నారు. ఈవో గారు ఏం చేశారంటే ఆ 2 months అయినా కూడా యాక్షన్ తీసుకోలేదు. తీసుకోపోతే మళ్ళీ వీళ్ళు కంటెంప్ట్కి వెళ్ళారు. కంటెంప్ట్కి వెళ్ళినప్పుడు కంటెంప్ట్లో అప్పుడు ఈవో గారికి షోకాజ్ నోటీస్ పంపించారు కోర్టు వాళ్ళు. షోకాజ్ నోటీస్ పంపిస్తే ఆ షోకాజ్ నోటీస్ పట్టుకొని ఇమీడియట్గా ఆగస్టు 13 నేను నూతన కమిటీ, పాత కమిటీ ఏదైతే ఉందో జరిపేటి రాములు 2025లో డోనర్స్ అసోసియేషన్ అనేది రిజిస్ట్రేషన్ చేశారో అది రద్దుపరుస్తున్నాము, నూతన కమిటీ వేస్తున్నాము, మీరందరూ రండి బోత్ పార్టీస్ అనేసి జరిపేటి రాములు వర్గానికి ఒక నోటీస్ పంపించారు, మనకి ఇచ్చారు, నోటీస్ ఇచ్చారు, అట్లాగే పేపర్ పబ్లికేషన్ ఇచ్చారు. ఆ రోజు ఏంటంటే ఆగస్టు 12, 13వ తారీఖు అందరూ ఒక 400 మంది మన తెలంగాణ నుండి ఆంధ్ర నుండి వెళ్ళాము. అందరం వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాక ఈవో గారు ఇది కూడా మేము స్టేటస్ కో తీసుకున్నాడు జరిపేటి రాములు, ఇది అవ్వదు అని అన్నారు. అవునప్పుడు మేమన్నాము, మరి మాకు నోటీస్ ఇవ్వలేదు, మాకు మీరే కదా పేపర్ పబ్లికేషన్ ఇచ్చారు, మాకు నోటీస్ ఇవ్వలేదు దీని మీద, మరి ఎవరికి కూడా ఒక మెసేజ్ పిటిషనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మీరు ఇంటిమేషన్ ఇవ్వలేదు, మీరు వన్ సైడ్ అయ్యారని చెప్పేసి అక్కడ ఫైట్ చేయడం జరిగింది.
ఈవో గారితో.
ఈవో గారితో కూడా మేము ఫైట్ చేయడం జరిగింది. ఈవో గారు ఏమన్నారంటే సరే అని చెప్పేసి మళ్ళీ ఇంకో డేట్ ఇస్తాము, దానిలో ఏముందంటే కంటెంప్ట్లో వీళ్ళు స్టేటస్ కో ఆర్డర్లో వాళ్ళు వేశారు. జరిపేటి రాములు వాళ్ళు లంచ్ మోషన్ మూవ్ చేసుకొని స్టేటస్ కో ఆర్డర్ తెచ్చారు. స్టేటస్ ఆర్డర్లో కూడా ఏముందంటే మీరు ఏదైతే రికార్డు ఉందో సత్రానికి సంబంధించింది అది టోటల్ రికార్డు ఈఓ గారికి సబ్మిట్ చేయండి, అట్లాగే కోర్టుకు సబ్మిట్ చేయండి అని చెప్పి ఆయన డైరెక్షన్ ఇచ్చారు. దానికి గాను మళ్ళీ ఆగస్టు 29th మళ్ళీ ఇంకో డేట్ ఇచ్చారు. ఇంకో డేట్ ఇచ్చేసి ఆ డేట్కి రండి అని జరిపేటి రాములకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మీరు అది రికార్డు సబ్మిట్ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఆ రికార్డ్ సబ్మిట్ చేయమన్నప్పుడు ఆ రికార్డు ఎలాంటి తన దగ్గర బైలా లేదు, ఎలాంటి డాక్యుమెంట్ లేదు, ఒక అకౌంట్స్ లేవు, ఎలాంటి రికార్డు తన దగ్గర లేదు. ఏది అడిగినా కూడా ఈవో గారు అంటే వాళ్ళ స్టాఫ్ని పంపించారనమాట. స్టాఫ్ అంత ఎండోమెంట్ స్టాఫ్ ఎంత ఉన్నారు బోత్ పార్టీని పిలిపించినప్పుడు వీళ్ళందరూ దాని క్వశ్చన్స్ అడిగారు. మరి ఆ రికార్డు ఏంటంటే అట్లాగే మేము కూడా వాళ్ళని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఆ టోటల్ మా దగ్గర ఎలాంటి రికార్డు లేదు, మా తర్వాత సబ్మిట్ చేస్తామన్నాను. ప్రతిదీ తర్వాత సబ్మిట్ చేస్తామంటే దానికి మీనింగ్ ఏంటంటే మీ దగ్గర ఏమీ లేదు, రికార్డు మీరు మెయింటైన్ చేయటం లేదు కాబట్టి మీరు ఎస్కేప్ అవడానికి మీరు ప్లాన్ చేస్తున్నారు.
అవును, ఈ మాట ఎప్పుడు అన్నారు? తర్వాత సబ్మిట్ చేస్తామన్న టాపిక్ ఎప్పుడు వచ్చింది?
అదే 29th EO గారు మీటింగ్ పెట్టారు.
అది ఈ month 29th, August 29.
August 29th EO గారు జరిపేటి రాముల వర్గాన్ని, అలాగే ఇప్పుడు పల్లపు వెంకటేశ్వర్లు గారు ఉన్న ఎక్స్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళకి నోటీసులు పంపించేసి మీరు రాండి అని అన్నారు.
Okay
వాళ్ళతో పాటు ఒక హైకోర్టు అడ్వకేట్గా నేను, కొంతమంది మన కమ్యూనిటీ వాళ్ళందరం కూడా మేము వెళ్ళడం జరిగింది. ఒక 100 మెంబర్స్ వరకు మేము వెళ్ళాము. లోపల 50 మెంబర్స్ వరకు అందరం వెళ్ళి కూర్చున్నాము, మాట్లాడాము. ఇవన్నీ కూడా మనం ఏదైతే ఎండోమెంట్ వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కానీ ఇప్పుడు మా కమ్యూనిటీ వాళ్ళంతా కూడా పెద్దలంతా కూడా వచ్చున్నారు. వచ్చేసి అక్కడ జరిగే సిచ్యువేషన్ అంతా చూస్తున్నారు. మన డోనర్స్ అంతా నించొని కూడా అసలు ఈ డోనర్ అసోసియేషన్ అనేది మేము డోనర్స్ అంతా మేము ఉన్నాము, మేము ఉండగా అతను ఓన్గా చేయించుకున్నాడు, అది చెల్లదు. అది ఏదైతే 1975 రిజిస్ట్రేషన్ ఉందో అదే కంటిన్యూషన్ అవుతుంది కానీ కొత్తగా ఏమైనా చేయించుకున్నాడు అది కాదు, ఇక్కడ కూడా కాదు, అది శ్రీశైలంలో కూడా కాకుండా అదే ఎక్కడ వేరే నంద్యాల దగ్గర ఏదో సమ్ విలేజ్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, చల్లదనేసి డోనర్స్ కానివ్వండి, ఈ మన చక్రీ కానివ్వండి, అలాగే మన శివమణి, ఇంకా మేమందరం కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాము. ఈ క్రమంలో ఏంటంటే దీని మీద నా మీద ఏంటంటే నా మీద తర్వాత చక్రధర్ మీద, శివమణి మీద, సంపంగి శ్రీను, తర్వాత శంకర్, వీళ్ళందరి మీద కూడా వీళ్ళు పద్దాక వస్తూ ఉన్నారు. వీళ్ళు అసలు మెయిన్ కారణం వీళ్ళేను, వీళ్ళని సత్రం దగ్గరికి రానివ్వద్దు అనేసి వీళ్ళని ఎట్లాగైనా మీరు అడ్డుకోండి, లేదంటే అవసరమైతే వీళ్ళని చంపేయండి అని చెప్పేసి సుపారీ ఇచ్చారు మమ్మల్ని చంపమని.
okay
నంద్యాల సుపారీ ఇచ్చినప్పుడు దీనిలో ఏం జరిగిందంటే ఎవరైతే మన్యం వెంకటేశ్వర్లు అన్న అతను మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వస్తే ఈ చక్రియను శివమణి వీళ్ళంతా ఎంక్వైరీ చేసి అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇవ్వడం జరిగితే కంప్లైంట్లో అది ప్రూవ్ అయింది. ప్రూవ్ అయితే వీళ్ళు వీళ్ళు ఏడుగురి మీద ఎఫ్ఐఆర్ చేశారు.
జరిపేటి రాముల మీద, బత్తుల సంజీవరాయుడు మీద, అలాగే వాళ్ళ కొడుకు సత్యనారాయణ రాజు మీద, మన్ని వెంకటేశ్వరరావు మీద, ఇంకొక వెంకటేశ్వరరావు ఉన్నాడు. మొత్తం 7 మెంబర్స్ మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వాళ్ళు ఇంకా అక్కడ స్టేషన్కి వెళ్లకుండా ఎవరికాళ్ళు ఎస్కేప్ అయి తప్పుకొని తిరుగుతూ ఉన్నారు. అది అలా జరుగుతూ ఉంది. అలా జరిగే క్రమంలో మళ్ళీ ఇప్పుడు నా మీద ఇంకొక డెఫమేషన్ సూట్ వేశారు. నా మీద, మరి చక్రి మీద.
అంటే మీ మీద ఎందుకు వేస్తున్నారు ఇట్లా వీళ్ళు?
నా మీద దేనికి వేస్తున్నారంటే, ఈవిడ ఒక హైకోర్టు అడ్వకేటు, ఒక సంఘాలకి లీడరు. ఈవిడ వచ్చిన తర్వాతే ఈ ఇష్యూ పెద్దదవుతుంది. అంత క్రితం ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఏంటంటే ఆ సత్రం వరకే ఉండేది. పాపం వీళ్ళు తిరుగుతున్నారు, వీళ్ళు ఫైట్ చేస్తున్నారు, వీళ్ళు కేసులు పెట్టుకున్నారు. కానీ నేను ఎంటర్ అయిన దగ్గర నుండి వీడియోలు చేయటం, అవేర్నెస్ తీసుకురావడం, పబ్లిక్లోకి బాగా స్ప్రెడ్ చేశాను. నేను పబ్లిక్కి అందరికీ తెలిసేటట్టు చేశాను. ఆ చేసేసరికి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నారు, ఓహో ఈ వీడియో వింటారు ప్రతి ఒక్కళ్ళు. ఈ సోషల్ మీడియాలో వెళ్తుంది, ఫేస్బుక్లో పెడుతున్నాను, వాట్సాప్లో పెడుతున్నాను, ఎక్స్లో పెడుతున్నాను. ఈ విధంగా పబ్లిక్లో తీసుకెళ్ళాను. తీసుకెళ్లేసరికి పబ్లిక్ అంత రివర్స్ అయ్యారు. అవును, ఈ శ్రీశైల సత్రంలో ఇంత అవకతవకలు జరుగుతూ ఉన్నాయా ఇన్ని రోజులు? కానీ అందరి కాన్సెప్ట్ ఏంటంటే జరిపేటి రాములు అన్న వ్యక్తిని బయటికి పంపించాలి అనేసి అందరూ ముందుకు రావడం జరుగుతుంది. దాని మీద
అంటే మీరు ఒక హైకోర్టు అడ్వకేట్ కదా, మీరు వాళ్ళు వేసిన దానికి మీరేమి రెస్పాన్స్ అవ్వలేదా? మీరు కోర్టు మీరు కూడా రెస్పాన్స్ అవుతారు.
మేము పంపించాము, మేము రెస్పాండ్ అవుతానే ఉన్నాము. వాళ్ళు ఏంటంటే ఏదో ఫేక్ పెడతా ఉన్నారు. మేము దానికి చెక్ చేశాను. నేను high court Telangana, AP Telangana 2 కోర్టులో కూడా నేను కేసులు చేస్తాను ఉంటాను. వీక్లీ 2 టైమ్స్ హైదరాబాద్కి వెళ్తాను, విజయవాడలో ఉంటాను. ఎక్కడ కేసెస్ ఉంటే నేను అక్కడ తిరుగుతూ ఉంటాను. నాకు అక్కడ హైదరాబాద్లో కూడా నాకు ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆఫీస్ ఉంది, అన్ని రంగారెడ్డి కానీ ఎల్బీ నగర్ అన్ని కోర్టుకి వెళ్తూ ఉంటాను, హైకోర్టు అన్నీ వెళ్తూ ఉంటాను. అవన్నీ చెక్ చేశాను. చెక్ చేస్తే అవి టాలీ అవ్వటం లేదు వీళ్ళు చెప్పే నెంబర్స్. అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే IT act కింద ఇంకొకటి నా మీద కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెట్టేసి ఈ జరిపేటి రాములు అన్న వ్యక్తి బత్తుల సంజీవ్ రాయుడు అన్న వ్యక్తితో ఈ సోషల్ మీడియాలో ఏదో ఒకటి కేసు పెట్టడం, కంప్లైంట్ పెట్టడం, ఇగో బేబీ రాణి మీద, ఈ మిగతా వ్యక్తుల మీద ఈ విధంగా కంప్లైంట్లు పెట్టాము అని చెప్పేసి చేయడం. ఈ విధంగా
అంటే ఇక్కడ వడ్డెర సత్రానికి జరుగుతున్న టాపిక్కి IT complaint పెట్టడానికి అసలు సంబంధం లేదనుకుంటున్నాను.
సంబంధం ఏంటంటే ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తే నేను నా వెనుక ఉన్న కొంతమంది వ్యక్తులు ఉద్యమం చేస్తూ ఉన్నారు కదా, చక్రి కానివ్వండి, శోమని కానివ్వండి, పల్లపు శ్రీనివాసరావు కానివ్వండి, వెంకటేశ్వరరావు గారు కానివ్వండి, ఇట్లాగ కొంతమంది వ్యక్తులు ఉన్నారు కదా, శ్రీను, వీళ్ళంతా భయపడి భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. ఈ ఉద్యమం ఆగిపోతుంది.
IT complaint అంటే ఏమని పెట్టారు? IT సంబంధించినవి
IT అంటే ఒక లేడీని నేనేదో ఇప్పుడు ఈ జరిపేటి రాముల దగ్గర ఒక 30 years lady ఉంది, ఆవిడ third wife fourth wife some ఉంది. ఆవిడని నేనేదో అవమానపరిచాను అనేసి ఆ లేడీని, దాని గురించి నేను ఫేస్బుక్లో గ్రూప్స్లో నేను ఏదో ఫార్వర్డ్ చేశానని చెప్పేసి ఒక అలిగేషన్ పెట్టి పెట్టారు. నేను అది ఫార్వర్డ్ చేసింది లేదు, అసలు ఆవిడికి నాకు డిస్ప్యూట్ లేదు, అసలు ఆవిడ విషయం కూడా నాకు తెలియదు, ఆవిడ అసలు ఎవరు అన్నది కూడా విషయం కూడా నాకు తెలియదు. ఆ విషయంగా ఒక హైదరాబాద్లో ఒక IT case నా మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది. అది ఒకటి అయిపోయింది. తర్వాత విజయవాడలో ఇంకో కొంతమంది లేడీస్ని చేతిలో తీసుకొని వాళ్ళతో కూడా నా మీద మళ్ళీ ఇట్లా IT కేసులు పెట్టించడానికని శతవిధాల ప్రయత్నాలు చేశారు. అక్కడే సీఏ గారు అన్నారు, ఏదన్నా ప్రూఫ్ ఉంటే తీసుకురండి, మేము మేడం మీద కేసు ఫైల్ చేస్తాము అని. అక్కడ విజయవాడ పడమట పిఎస్లో కూడా నా మీద అక్కడ కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా అదే అడగడం జరిగింది. అది అంత స్టాప్ అయింది. దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పటికి కూడా డైలీ, నిన్న కూడా మన 29th కూడా అక్కడ ప్రోగ్రామ్ జరిగింది శ్రీశైల సత్రం ఈవో ఆఫీస్ దగ్గర. ఆ రోజు కూడా నేనేమన్నానంటే ఈవో గారి సమక్షంలో బయటకు వచ్చిన తర్వాత జరిపేటి రాముల్ని నన్ను సుపారీ ఇచ్చి చంపడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, నా ఒక్కదాని గొంతు మీరు నొక్కితే 40 లక్షలు వడియరాజులు ఉన్నారు, వాళ్ళందరి గొంతులు నువ్వు నొక్కగలవా? నొక్కలేవు కదా, నాకు సమాధానం చెప్పు. ఎందుకు మీరు శ్రీశైల సత్రం విషయంలో ఎవరు ముందుకు వస్తే వాళ్ళ మీద ఇట్లా IT కేసులు వేపిస్తున్నారు, సుపారీలు ఇచ్చి చంపేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, మీరు దిగి నాకు సమాధానం చెప్పండి. నేను ఒక అడ్వకేట్గా, నేను ఒక మహిళగా నా కులం కోసం నేను ఫైట్ చేస్తున్నాను. ఈ విధంగా నన్ను అది కాక నేను 5 లక్షలు తీసుకుందని చెప్పి ప్రచారం చేస్తున్నారు, చెప్పు దానికి ఆన్సర్ చెప్పు దిగి అని చెప్పి నేను చెప్పడం నిలదీయడం జరిగింది జరిపేటి రాముల్ని.
ఎవరిని? ఓకే,
దాన్ని నేను చేస్తా ఉంటే అక్కడ ఈ జరిపేటి రాములు ఏం చేస్తున్నాడంటే సంజయ్ రాయుడు అన్న వ్యక్తి, తర్వాత వినుకొండ మూర్తి అన్న వ్యక్తులతో గ్రూపుల్లో సోషల్ మీడియాలో అంతా కూడా నేను ఏదో సత్రం కోసం కావాలని నేను వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా, వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నట్టుగా నేను అలాగే చక్రి శోమని
మీరు అడ్డుకున్న వీడియోస్ ఏమైనా ఉన్నాయి? ఆయన వెహికల్ అడ్డుకున్న వీడియోస్?
మేము అడ్డుకోవడం అంటే నేను నించున్నాను, అడ్డంగా నించున్నాను, నువ్వు కారు దిగి వెహికల్ దిగి మాకు సమాధానం చెప్పు, నువ్వు మేము ఇన్ని మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు రికార్డు ఈ విధంగా ఈ సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు కదా, దీనికి మేము ఖండిస్తూ ఉన్నాం అనమాట.
ఓకే.
ఎవరైతే ఒకటేనండి, దీనికి కారణం ఏంటంటే ఈ ఉద్యమాన్ని ఇంకా కొంతమంది లేడీస్కి వీళ్ళు ఫోన్లు చేసి, ఏ మీ లాయర్ గారికి పని పాట ఏం లేదా, ఈ సత్రం మీద పడ్డది, అది అవ్వదు పెట్టదు, ఆవిడ భ్రమ అది, ఆవిడ భ్రమ అది, సత్రం అనేది మేము వదిలి వెళ్ళము, ఎంతో మంది దీనికోసం ప్రయత్నాలు చేశారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుందాం అని చెప్పేసి మమ్మల్ని బయటికి పంపించండి, ఎవరి తరం అవ్వలేదు, ఆఫ్టర్ ఆల్ ఆడది, ఆవిడ వల్ల అవుతుందా, మీరు ఆవిడ సపోర్ట్ చేయొద్దు అని చెప్పేసి కొంతమంది ఫోన్ చేసి చెప్తా ఉన్నారట. నేను ఒకటే అంటున్నాను జరిపేటి రాములకి మీడియా ముఖంగా, అయ్యా నీవు ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాలు బట్టి ఆక్యుపేషన్ చేసుకున్నావు, తింటా ఉన్నావు, సరే మేము ఆ లెక్కలు అడగట్లేదు, నువ్వు ప్రతి సత్రంలో కూడా మన ప్లస్లో ఉన్నారు, 7 crores, 8 crores, 20, 10, 30 crores ఉన్నాయి. మిగతా అన్ని కమ్యూనిటీ ప్రతి కమ్యూనిటీకి ఒక సత్రం ఉన్నాయి. కానీ మన వడిరాజ సత్రంలో వచ్చేసరికి మైనస్లో ఉంది. మైనస్లో ఉండబట్టే కదా ఈ పుచ్చకాయల శ్రీనివాసరావు గారు కానీ ఎక్స్ ప్రెసిడెంట్, అలా ఎక్స్ ట్రెజరర్ వీళ్ళు కోర్టుకి వెళ్ళింది.
మాకు అప్పు ఉన్నారనే కదా వెళ్ళింది, మరి దీని మీద వచ్చే ఇన్కమ్ ఏమవుతుంది అని మనం అడిగినందుకు మా నోర్లు మూస్తారా అని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. వాళ్ళు కేసులు మా మీద కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దీనికి ఏంటంటే మమ్మల్ని భయభ్రాంతులు చేసి చంపుతామని బెదిరించి, అలాగే సోషల్ మీడియాలో నా గురించి ఈ విధంగా ఈవిడ దౌర్జన్యం చేస్తుంది, రౌడీయిజం చేస్తుంది, గూండాయిజం చేస్తుంది అని చెప్పేసి మా పేర్లు మన చక్రీ పేరు, అలాగే శివమణి పేరు, శ్రీను, సంపంగి శ్రీను, నా పేరు, అట్లే పుచ్చకాయ శ్రీను అన్న పేరు, వెంకటేశ్వర గారి పేరు, ఈ పేర్లు పెట్టేసి సోషల్ మీడియాలో మమ్మల్ని బ్యాడ్ చేయడానికి, అలాగే జనాల్లో ఒక భయాన్ని క్రియేట్ చేయడానికి ఈ జరిపేటి రాములు, ఈ సంజీవ్ రాయుడు, మూర్తి అన్న వినుకొండ మూర్తి వ్యక్తులు వీళ్ళంతా ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా, వీళ్ళు ఎంత భయభ్రాంతులకు గురి చేసినా కూడా తగ్గేదే లేదు, ఉద్యమాన్ని ఆపేదే లేదు. మేము ఎంతవరకైనా మేము ఫైట్ చేస్తాము. శ్రీశైల సత్రాన్ని మేము సాధించుకున్న వరకు మా ఫైట్ అనేది ఆగదు.
Thank you.